కళ్ళనీళ్లు తెప్పించి ఆమె జీవితం నాశనం చేయాలనుకుంటే భగవంతుడు ఊరికే వదలడు బయటికి కూడా రాలేకుండా లోపల పెడతాడు అది తెలుసుకోండి అందరూ రాజకీయాల్లో క్లిష్ట సమయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీకు సపోర్ట్ గా నిలబడ్డారు కాబట్టి ఒక ఆత్మస్థైర్యంతో ఉన్నానని చెప్తున్నారు మీరు మీ ఫ్యామిలీ పరంగా ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇంట్లో కూడా ఎందుకు మనకి రాజకీయాలు మొదటి నుంచి మొదటి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలాగా అలా చూసుకున్నారు ఒక చిన్న ప్రాబ్లం అసెంబ్లీలో అయినా లేదా నన్ను మహిళా పార్లమెంట్ కి వెళ్ళినప్పుడు కిడ్నాప్ చేసినప్పుడైనా లేదా ఈ విధంగా నన్ను అవమానించినప్పుడైనా నాకు ఏ ఇబ్బంది జరిగినా వెంటనే నాకు సపోర్టివ్ గా ఉన్నారు జగన్నోహన్ రెడ్డి గారు ఒక సైడ్ మా హస్బెండ్ మా అన్నలు ఒక సైడు వీళ్ళందరూ నా వెనక నించున్నారు కాబట్టి నేను బలంగా ముందుకు వెళ్లగలుగుతున్నాను బలంగా ప్రజా సమస్యల మీద పోరాడగలుగుతున్నాను ఏ సందర్భంలోనైనా ఎందుకు ఈ రాజకీయాలని పిల్లలు కానీ లేకపోతే మీ హస్బెండ్ గాని ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో ఇట్లాంటివి విన్న తర్వాత అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా పిల్లలు ఇట్లాంటివి విన్నప్పుడు చాలా బాధపడతారు కదా పాపం వాళ్ళ పసి హృదయాలు గాయపడతాయి కదా అదే అండి నన్ను అంటేనే వాళ్ళకి ఎంత బాధ అంటే అసలు వాళ్ళ చిన్న పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళని అసలు న్యూడ్గా ఫోటోలు తయారు చేసి దాన్ని ఎంత గా చేసి వాళ్ళ పిల్లలకి ట్యాగ్ చేసి వాళ్ళని ఎంత మానసిక క్షోభం అనుకోండి మా అమ్మాయికి మా అబ్బాయికి అయితే నాకు బాధేస్తుంది వేస్తుంది ఎవరే మనం రాజకీయాల్లో లేకపోతే మన పిల్లలు ప్రశాంతంగా ఉండి ఉంటారే ఈరోజు మన వల్ల మన పిల్లలు ఎందుకు అవమానాలు పడాలి ఈరోజు ఒక భర్తగా ఎంతసేపు అని కంట్రోల్ చేసుకోగలరు మా హస్బెండ్ అయినా ఇలా అవమానిస్తూ ఉంటే ఈ రోజు నా జీవితం గాని నా భర్త పిల్లలు మా మా అన్నలు గాని అందరికీ తెరిచిన పుస్తకం మేము తిరుపతిలో పుట్టి పెరిగాం చెన్నైలో గా ఉన్నాను తర్వాత పాలిటిక్స్ వచ్చాను ఈ రోజు టీవీలో ఉన్నాను నగిర్లో ఉన్నాను ఎక్కడున్నా నా చుట్టూ మనుషులు ఉన్నారు వాళ్ళందరికీ తెలుసు నా గురించి ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు ఇలా మాట్లాడుతుంటే ఎంత మంది వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టు లాగా పెట్టుకుని అందరితో నన్ను తిట్టించడం జబర్దస్త్ నుంచి ఒకడిని తీసుకుపోయి మాట్లాడిస్తాడు ఇంకోడెవడ తీసుకొచ్చి మాట్లాడిస్తాడు ఎమ్మెల్యేలతో మాట్లాడిస్తాడు ఈ రోజు వీడికి ఎక్కడి నుంచి ధైర్యం వచ్చింది భాను ప్రకాష్ కి లోకేష్ ఫోన్ చేసి చెప్పకపోతే ఆ ధైర్యం ఉంటుందా నేను చూసుకుంటా చేసుకొని ఎన్ని రోజులు లోకేష్ కాపాడతాడు ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ కాపాడతాడు ఎన్ని రోజులు చంద్రబాబు నాయుడు కాపాడతాడు వీళ్ళందరినీ నాకంటూ ఒక టైం వస్తుంది భగవంతుడు నాకు సపోర్ట్ చేస్తాడు నన్ను బాధపడిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితంలో తిన్నారు ఈవెన్ ఇంక్లూడింగ్ సిబిఎన్ తో చంద్రబాబు నాయుడు తో సహా మీరు చూసుకోండి చరిత్ర మళ్లీ నా జోలికి వస్తున్నారు ఖచ్చితంగా ఈసారి వాళ్ళకి మొత్తం జీరో అయిపోతారు పిల్లలు ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో మీ దగ్గరకు వచ్చి అమ్మా ఏంటిది ఇలా జరుగుతోంది ఏంటి వాళ్ళ భార్యనో వాళ్ళ వాళ్ళ కూతురు కోడలి అంటే ఊరికే ఉంటారా మీ పిల్లలు బాధపడి మీ దగ్గరకు వచ్చి చెప్పిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా ఏంటమ్మా ఇది మమ్మల్ని కూడా ఈ విధంగా లాగుతున్నారని బాధపడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా మా అబ్బాయి అయితే చాలా డిప్రెస్ అయిపోయాడు ఒకసారి చెప్పాను ఒకసారి కూడా ఎక్కడ వాడికి మామూలుగా నన్ను ఎప్పుడు వెనక నుంచి పట్టుకుంటాడు బాబు వచ్చి నేనంటే చాలా ఇష్టం ఆ ఫొటోస్ అన్ని న్యూట్ చేసి వాడికి పంపించారు వాడికి ఎవరికి చెప్పాలి నాకు చెప్పాలి అంటే ఇది చెప్పచ్చో లేదో వాడికి తెలియలేదు చాలా డిప్రెషన్ అయిపోయాడు ఫస్ట్ టైం చాలా యాక్టివ్ గా ఉంటాడు వాడు అప్పటి నుంచే చాలా సైలెంట్ అయిపోయాడు బాబు అసలు మళ్ళీ ఏం నాన్న అలా ఉన్నావే నువ్వు ఎప్పుడు ఇలా ఉండవు అంటే అప్పుడు మెల్లిగా చెప్పాడు ఆ ఫోటోలు చూస్తే నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది ఆ రోజు అంత ఘోరంగా నాకే అట్లుంటే నా కొడుకు ఎలా ఉంటాయి చెప్పండి వాడు నేనున్న ఫోటోలు ఎలా చేయడానికి రా ఫారెన్ కి వెళ్ళిపోయింది యూస్ కి వెళ్ళిపోయింది చదువుకోటానికి ఇక్కడ ఉంటే ఈ టార్చర్ నేను భరించలేదు అని చెప్పి ఒక్క గంట కూడా ఒక్క నిమిషం కూడా నన్ను వాళ్ళ నాన్నను వాళ్ళ నానందని వదిలి ఉండదు స్కూల్కి వెళ్ళే టైం తప్ప అలాంటిది మొత్తానికి దూరం వెళ్ళిపోయింది ఇక్కడ ఉండలేక తల్లి కొడుకుల బంధాన్ని కూడా నీచమైనటువంటి మార్ఫింగ్ ఫోటోలతో చూపించేటటువంటి ఒక రాక్షస మనస్తత్వం ఎలా వస్తుంది వీళ్ళకి మీరు చూడండి నా వీడియోలు ఏదన్నా నేను వరలక్ష్మి వ్రతం చేసిన సంక్రాంతి చేసిన లేదా పిల్లలు బర్త్డే చేసినా దాని కింద కూడా బూతులు పెడతారు సార్ దాని కింద కూడా బూతులు ఇప్పుడు కూడా చూడండి అంటే ఎంత కక్ష సాధింపు ఎంత అవమానించాలి ఏం ఉద్దేశంతో ఇలా చేస్తారు నాకు అర్థం అట్లా ప్రజలకు అర్థమైంది దేవుడి వల్ల ప్రజలకు అర్థమైంది కాబట్టి ప్రజలు నాతో ఉన్నారు నన్ను నమ్మారు వీళ్ళెవరిని నమ్మలేదు అందుకని నేను ధైర్యంగా ఇంకా పోరాడగలుగుతున్నాను నాతో వర్క్ చేసిన ఆర్టిస్టులందరూ కూడా మీకు లాస్ట్ టైం ఇచ్చారు బండారు సత్యనారాయణ ఎంతో వల్గర్గా మాట్లాడాడు ఆ రోజు ఎప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడిన వాళ్ళు మీనా గాని రమ్యకృష్ణ గాని నవనీత్ కౌర్ గాని రాధిక గాని అందరూ కూడా ఏంట్రా ఎలా మాట్లాడుతున్నారు నీకు అవసరం వీళ్ళందరితో మాటలు పడాల్సిన అవసరం రానిలా బతుకుతున్న వచ్చే అదేవాళ్ళు లేదక్క మనమే ధైర్యంగా లేకపోతే మామూలు లేడీ నాయకురాలు తొక్కేస్తారు మనం ప్రూవ్ చేసుకోవాలి మనం ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలి మన్ని చూసి లేడీస్ ధైర్యం ఉండాలని చెప్పి నేను అలా నిలదొక్కుని నించొని ఉన్నా ఇంత ఎమోషనల్ అయ్యి ఎలా తట్టుకుని నిలబడగలిగారండి చాలా ఆశ్చర్యం వేస్తోంది ఎందుకంటే మహిళ మహిళే ఎంత కాదన్నా ఒక తల్లిగా ఒక భార్యగా నన్ను తప్ తప్ నన్ను దొంగ తీయాలంటే ఈశ్వర్ నన్ను దొంగ తీయాలంటే నేను ఒప్పుకోను నాకు గాని నేను వెళ్లిపోవాల నాకు వద్దనుకుని వెళ్లాలి గానీ నన్ను తరిమేయాలని నా మీద ఏదైనా నిందలేసి దొంగ దెబ్బ తీయాలంటే నాకు పట్టుదల ఎక్కువ చాలా పట్టుదల నాకు వదిలిపెట్టను నేనేంటో ఎన్ని సార్లు నన్ను దెబ్బ దెబ్బ తీయాలనుకున్నాడో చంద్రబాబు నాయుడు లోకేష్ అన్ని సార్లు నేను తట్టుకుని నించోని నేనేంటో వాళ్ళకి ప్రూవ్ చేసుకున్నా రోజు అదే చేస్తా నాకు న్యాయం మీద న్యాయస్థానం మీద నమ్మకం ఉంది దేవుడి మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా వాళ్ళందరికీ నేను దీనికి పదింతలు ఇస్తాను ఆ రోజు వస్తుంది ఖచ్చితంగా దానికోసం కష్టపడి చేస్తారు మీ ప్రతి కన్నీటి బొట్టుకు వాళ్ళు మూల్యం చెల్లించుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది అనుకుంటున్నారా ఖచ్చితంగా వస్తుంది సార్ ఇది మీ సూట్ కేసు రోడ్డు మీద పడేసి బట్టలన్నీ చిల్లాడేసి ఆ రోజు విజయమ్మని నడి రోడ్లు అవమానించినారు మీరు చూశారు అవును ఆ రోజు నన్ను తీసుకుపోయినప్పుడు హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడు నన్ను ఒక అపోజిషన్ పార్టీ ఒక మహిళా నాయకురాలుగానే చూశాను నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఏ రోజు నా క్యారెక్టర్ గురించి బ్యాడ్గా మాట్లాడించలేదు ఏ రోజు నా ఫైనాన్షియల్గా నన్ను దెబ్బతీయాలనుకోలేదు ఏ రోజు కూడా నన్ను భూమి నుంచి లేకుండా చేయాలన్న ఆలోచన ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేయలేదు అందుకే నాకు గౌరవంతో ఆయన నెల్లి నేను కలవటం జరిగింది కానీ చంద్రబాబు నాయుడు జీవితమే వెన్నుపోట్లు వాళ్ళ మామకి వెన్నుపోటు పొడుస్తాడు ఓట్లేసిన ప్రజలకు వెన్నుపోటు పొడుతాడు ఆయన కోసం పదేళ్లు పనిచేసిన మాకు వెన్నుపోటు పొడిచాడు ఆయనకు వెన్నుపోటు పొడవటమే ఆయన జీవితం మొత్తం చేస్తున్నాడు ఆయనకి ఇంక దేవుడే బుద్ధి చెప్పాలి